సుద్దాల అశోక్ తేజ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Munipampula ప్రజలందరికీ ముందుగా నమస్కారాలు. భగత్ సింగ్ విజ్ఞాన కేంద్రం నూతన గ్రంథాలయ భవనాన్ని ప్రారంభం చేయడానికి వచ్చిన సాహితీ భీష్ముడు, ఎనభై ఆరు సంవత్సరాల నవయవనుడు, నడుస్తున్న గ్రంథాలయం ఇది వాకింగ్ library లైక్ నడుస్తున్న గ్రంథాలయం. ఆయన పాటన్నా, ఆయన మాటన్నా, ఆయన పద్యమన్నా ఊరిళ్ళు ఊరుతాయి మాకు. మాకు ఊరిళ్ళూరించే కూరెళ్ళ విఠలాచారి గారికి పాదాభివందనం తెలియజేస్తున్నాను. సభాధ్యక్షులు చంద్రశేఖర్, పెద్దలు రామిరెడ్డి గారు, వారి మాటలు విన్న తర్వాత నాకు అనిపించింది, మా చిన్నప్పుడు నేను చదువుకున్నప్పుడు మాకు ఒక రామిరెడ్డి గారు దొరికితే నా జీవితం ఎంత బాగుండేదేమో అనుకుంటున్నాను. నాకు రామిరెడ్డి గారు లేకపోయింది. ఇంతకన్నా నేను మీకు ఇంకా మీ గురించి నేను ఏమి ఎగ్జాగరేషన్ చెప్పలేను sir. I missed you in my life sir. నా బాల్యంలో కనుక మీరు నాకు దొరికితే నేను ఇంకా బాగా, ఇంకా గొప్పగా జీవించేవాడిననే ఓ చిన్న ఆలోచన, ఓ చిన్న బాధ, ఓ ఫీలింగ్ కలిగింది. మీకు నిజంగా మేమందరం పాటల్లో రాస్తాం, మాటల్లో మాట్లాడతాం, కానీ చేతల్లో చేసేటువంటి వ్యక్తులే నిజమైనటువంటి సమాజ సేవకులు సార్. నేను లక్ష మాటలు చెప్తాను ఇక్కడ, కానీ మీరు చేసి చెప్పేదానికన్నా చేసేది ఎక్కువ. మీరు చెబుతూ వస్తుంటే ఆ పిల్లలందరిలో నేను కూడా ఒక ఒక ఎస్టీ పిల్లవాళ్ళలాగానో ఒక ఎస్సీ పిల్లవాళ్ళలాగానో నేను మీ దగ్గరికి ఎందుకు రాకపోతే అప్పుడు అని. కానీ అప్పుడు మీరు బహుశా నాకంటే చిన్నవాళ్ళు కావచ్చు, బహుశా మీరు అప్పుడు పుట్టి ఉండరు. ఎవరు గొప్ప వ్యక్తి అంటే అనేక మంది ఆ వ్యక్తిని చూసి ఏదో రకంగా అబ్బా ఆయనలాగా నేను లేకపోతున్నానని ఈర్ష్య పడతామో అతనే నిజమైన గొప్ప వ్యక్తి అన్నమాట. రామిరెడ్డి గారిని చూసి నేను ఇప్పుడు ఈర్ష్య కాదు కానీ మీరు అన్నట్టు ఒక ఫీలింగ్లో ఉన్నారు. రియల్ నిజమైన దేశభక్తులు అంటే వీళ్ళే.
తర్వాత sir Prabhakar sir, Prabhakar sir వర్తమానంలో జరుగుతున్న విషయాలన్నీ మీకు గుర్తు చేశారు. ఆయన చెప్పడంలో ఒక చిన్న ఆవేశంలో, ఆ చిన్న నిరసనలో ఒక మంచి ఉద్దేశం ఉంది ప్రభాకర్ సార్. అలాగే జహంగీర్ గారు, నన్ను ఈ సభకి నన్ను తీసుకొచ్చింది, నన్ను పిలిచింది చంద్రశేఖర్ కాదు. నన్ను భగత్ సింగ్ విజ్ఞాన కేంద్రం వాళ్ళు ఎవ్వరూ నాకు ఫోన్ చేసి నన్ను ముఖ్య అతిథిగా రమ్మనలేదు, అది మీకు తెలియాలి. ఈ రోజు నేను ఈ ఊళ్ళో దిగదాకా కూడా ఎవ్వరూ ఇక్కడి నుంచి నాకు ఫోన్ చేయలేదు, వీళ్ళెవరో కూడా నాకు తెలియదు. నన్ను తీసుకొచ్చింది, వీళ్ళ మాట విన్నది, నాకు మీకు వంతెనగా ఉన్నది తమ్ముడు Bhupathi Venkateswarlu. Is the man. ఎవరు పిలిచారన్నది కాదు, ఎందుకు వెళుతున్నావు అన్నది ముఖ్యం. ఎప్పుడు వచ్చామన్నది కాదన్నయ్యా, బుల్లెట్ దిగిందా లేదా అది క్వశ్చన్. ఇక్కడ నేను ముఖ్య అతిథిగా ఎవరు పిలిచారో పిలవలేదని కాదు, ఇక్కడికి నేను వచ్చానా లేదా అన్నది ముఖ్యం. భగత్ సింగ్ విజ్ఞాన కేంద్రం అనగానే ఒక అట్రాక్షన్. భగత్ సింగ్ భగత్ సింగ్ అనగానే ఎక్కడో గుండెల్లో ఒక భాస్వరం మండుతుంది. భగత్ సింగ్ గురించి మనం గుర్తు చేసుకోవాల్సి, మీరు మీ పేరు పెట్టారు కాబట్టి. తెల్లారి తెల్లవారుజాములో ఐదు అవుతా ఉంది, జైల్లో ఉన్నాడు ఆయన. జైలర్ వచ్చాడు, Bhagat Singh are you ready అన్నాడు. అంటే are you ready అంటే ఢిల్లీకి పోవడానికి లండన్ పోవడానికి కాదు, ఉరి తీయడానికి. ఉరి తీయడానికి రెడీయా అంటే మేము ముగ్గురం రెడీ సార్, భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురు. అప్పుడు భగత్ సింగ్ ఒక కోరిక కోరాడు, నేను రెడీ సార్, అప్పుడే స్నానం చేశాను, ఒక్క పది నిమిషాలు నాకు అన్నాడు. దేనికోసం అంటే నేను ఒక మహా విప్లవ వీరుని పుస్తకం చదువుతున్నాను, ఒక వీరుని యొక్క జీవిత చరిత్ర చదువుతున్నాను, లాస్ట్ పేజీలో ఉన్నాను, ఇంకొక మూడు నాలుగు పేజీలు అయితే అయిపోతుంది, ఆ తర్వాత నేను వచ్చి ఉరి తీసుకుంటానన్నాడు. అది పుస్తకం యొక్క మహాత్మ్యం. అది భగత్ సింగ్ గురించి అందరికీ తెలిసిన విషయమే, విఠలాచార్య గారు మనకు చెప్పారు. నేను ఇంకో విషయం చెప్తాను. రేపు ఉరితీస్తారు భగత్ సింగ్ని. ఇవాళ వాళ్ళ అమ్మ ములాఖత్కు వెళ్ళింది. వాళ్ళ అమ్మ అడిగింది, నానా రేపు నిన్ను ఉరితీస్తారంటున్నారు, నీకు ఉరి వేస్తున్నారు అన్న సంగతి నాకు ఎట్లా తెలవాలా? నేను జైలు గోడల అవతల కూర్చుని ఉంటాను, నిన్ను ఉరిదీస్తున్నారు అన్న సంగతి నాకు ఎట్లా తెలుసాలి కొడుకు, తెలవాలి కొడక అంటే భగత్ సింగ్ నవ్వుతూ అన్నాడు అనమాట, ఏం లేదమ్మా, నాకు వాళ్ళు ఆ ఉరికమ్మం దగ్గర పోయిన తర్వాత నా మొహం మీద నల్లబట్ట కప్పుతారు, ఉరితాడు మెడకేస్తారు, అప్పుడు నేను నీకు వినబడేటట్టుగా జైలు గోడలు ప్రతిధ్వనించేటట్టుగా ఇంక్విలాబ్ జిందాబాద్ అంటానమ్మా. ఆ ఉరితాళ్లను ముద్దాడి ఇంక్విలాబ్ జిందాబాద్ అంటానమ్మా. అప్పుడే నీ కొడుకును నువ్వు ఈ దేశమాత పాదాలకు ఫలం పెడుతున్నానని అనుకో తల్లి అన్నాడు భగత్ సింగ్. అప్పుడు సరే ఆ అమ్మ ఎదురు చూస్తోంది. మీరు ఒకసారి ఊహించండి, కొడుకు ఉరిదీయబోయే విషయం కోసం ఆమె ఎదురు చూస్తోంది. ఇటువంటి పరిస్థితి ఏ తల్లికి రాకూడదమ్మా. కొడుకు ముందర తల్లి చనిపోవాలని కోరుకుంటుంది, కొడుకు ముందర తండ్రి చనిపోవాలని కోరుకుంటాడు. కానీ కొడుకు చివరి మాట కోసం తల్లి అక్కడ ఎదురు చూసే పరిస్థితి భగత్ సింగ్ తల్లికి మాత్రమే కలిగింది. ఆమె భగత్ మాతే కాదు, ఆమె భారత్ మాత అని మనం భావించాల్సిన అవసరం. ఇంకా కొన్ని విషయాలు భగత్ సింగ్ గురించి ఆలోచిస్తే, భగత్ సింగ్ని కేవలం ఉరిదీసి చంపేశారా, అక్కడ వదిలేశారా? లేదమ్మా, ఉరిదీశారు. ఉరిదీసిన శవాలని నరికారు, నరికిన అవయవాలని కాష్టములో వేశారు. అవి పూర్తిగా కాలకుండానే ఆ దేహాన్ని తీసుకొచ్చి సట్లెజ్ నదిలో వేశారు. ఇవన్నీ జరిగిన చరిత్ర. అన్ని పుస్తకాలలో ఇది లేదు, అన్ని పాఠ్యాంశాలలో ఇది లేదు. మీరు భగత్ సింగ్ నిజమైన జీవిత చరిత్ర మన library లో ఉంది, మీరు చదవండి. అంటే ఎంత గొప్ప పేరు మనం పెట్టుకున్నాం. ఈ పేరు పెట్టాలనే ఆలోచన వచ్చినటువంటి ఆ క్షణానికి వచ్చిన మిత్రులందరికీ, యువకులందరికీ నేను సల్యూట్ చేస్తున్నాను. I salute. గ్రంథాలయం అంటే ఏంటి? పుస్తకాలు అంటే పోయి చదువుకుంటాం. కానీ మీరు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చ్ ముప్పై ఒకటో తారీఖు నాడు ఉన్నారు. మీరు అందులోకి వెళ్ళండి. అంటే పుస్తకాలు ఇప్పుడు ఉన్నాయో అన్ని లేవో కానీ చెప్తున్నా. ఒక గ్రంథాలయానికి వెళ్ళి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటో తారీఖు ఉదయం మనం ఒక గ్రంథాలయంలో వెళ్ళి కూర్చుని వెయ్యి సంవత్సరాల కింద పుట్టి చనిపోయిన వ్యక్తితో మాట్లాడొచ్చు.
ఇప్పుడు బతికి ఉండి ఎక్కడో ఒక అద్భుతమైనటువంటి కావ్యాలు రాస్తూ పుస్తకాలు రాస్తున్న ఏ ఆఫ్రికాలోనో ఉన్న ఏ గూగి వ్యాఖ్యాంగో లాంటి ఒక వ్యక్తి, ఎక్కడో మనకు దూరంగా ఉన్న వ్యక్తి రాస్తున్న, ఇప్పుడు రాస్తున్న వ్యక్తితోనూ మనం మాట్లాడొచ్చు. అటు గతంలో ఉన్న వాళ్ళతో, ఇప్పుడు ప్రస్తుతంలో ఉన్న వాళ్ళతో, రేపు భవిష్యత్తులో రాబోయే వాళ్ళతో మాట్లాడించే ఒక కాన్ఫరెన్స్, ఒక సమావేశ స్థలం భగత్ సింగ్ విజ్ఞాన కేంద్రం గ్రంథాలయం. ఎప్పుడో న్యూటన్ భూ అయస్కాంత సిద్ధాంతం చెప్పిన న్యూటన్ని చదవచ్చు, విమానాన్ని తయారు చేసిన రైట్ సోదర్స్ గురించి చదవచ్చు. అంటే ఏకకాలంలో ఒకే నిమిషంలో గతంతో, వర్తమానంతో, భవిష్యత్తుతో సెకండ్ ఇవ్వగలిగేటువంటి చోటు ఏదైనా ఉంది అంటే అది గ్రంథాలయం మాత్రమే. That is library. పుస్తకమా, ప్రభాకర్ సార్ చెప్పారు, పుస్తకమా సెల్లా, ఏది ముఖ్యం? సెల్ ఏమంటదంటే, ఒక్కసారి తలకాయ వంచి నన్ను చూడు బిడ్డ, ఏకీబా, ఒక్కసారి తలకాయ వంచుకొని నన్ను నా ఫేస్బుక్నో నా వాట్సాప్నో నా ఈ ఫలానాన్నో ఫలానాన్నో చూడు, మళ్ళా జీవితంలో నిన్ను తల ఎత్తకుండా చేస్తా చచ్చేదాకా అనేది సెల్లు. దానికి అలవాటైతే మత్తు మందు కంటే, డ్రగ్స్ కంటే ప్రమాదకరం. అదే ప్లేస్లో తలకాయ ఉంచి చూసేది పుస్తకం కూడా. పుస్తకంలో తల ఉంచి చూడు, పుస్తకం ఏమంటది? ఢిల్లీలో ఎర్రకోట మీద ఎగురుతున్న జెండాలాగా నీ జీవితం అంతా తల ఎత్తుకునేలా చూస్తాను బిడ్డ, నన్ను చదువుకో అంటది పుస్తకం. That the difference between the cell and book. ఇది ఇదే తను ప్రభాకర్ సార్ మనకు చెప్పే చెప్పే ప్రయత్నం చేసింది. అయితే నేనేమంటానంటే, సెల్ అనగానే కేవలం చెడు మాత్రమే కాదు, చెడుకు ఆకర్షణ ఎక్కువ. లేటెస్ట్గా చేసిన సర్వే ప్రకారంగా తేలింది ఏంటంటే, ప్రపంచంలో ఐదవ తరగతి చదివడానికి జాయిన్ అవుతున్న ప్రతి పిల్లవాడు కూడా అసభ్యకరమైనటువంటి చిత్రాలు చూసే వాళ్ళే నూటికి డెబ్బై మంది ఐదవ తరగతి పిల్లవాళ్లే చెడు దృశ్యాలు చూసి ప్రాథమిక పాఠశాలలో చేరుతున్నారంట. ఆ తల్లిదండ్రులుగా మన బాధ్యత ఏందో గుర్తు చేసే ప్రయత్నం చేశారు ప్రభాకర్ సార్.
కరెంటు వెలిగిస్తుంది, పొలాలకు నీళ్ళు ఇస్తుంది, కానీ దాని రంధ్రంలో వేలు పెడితే ప్రాణం తీస్తుంది. ఏదైనా అంతే, ఉపయోగం ఉపయోగించుకోవాలి. మొబైల్ మేము ఉపయోగించుకుంటాం, మేము కూడా ఉపయోగించుకుంటాం, మేము కూడా నిరంతరం దాన్నే చూస్తూ ఉంటాం. కానీ అందులో ఉపయోగించుకుంటే దొరికే అంశాలు ఎన్నో ఉన్నాయి. మనల్ని దొరకబట్టి మురికి కూపంలోకి నెట్టేసేటువంటి దృశ్యాలు కూడా అక్కడే ఉన్నాయి. రామాయణం సినిమా చూస్తే రావణాసురుడు ఉంటాడు, రాముడు ఉంటాడు. నువ్వు రావణాసురుడు వెంబడిపోతా అంటే నీ ఇష్టం. వాల్మీకి ఉద్దేశం రావణాసురుడు వెళ్ళబోవాలని కాదు, రాముడిలాగా తయారు కావాలని ఆయన ఉద్దేశం తప్ప. కాబట్టి దేంట్లోనైనా ఒక మంచి చెడు ఉంటుంది. మన పిల్లల్ని మంచి వైపు తీసుకుపోయే ప్రయత్నం చేసేటప్పుడు తల్లిదండ్రులుగా మీరు నిఘా పెట్టండి. వాడు చూస్తున్నటువంటి దాంట్లో ఏం చూస్తున్నాడు? ఆ సెల్. మీ కొడుకులు సైంటిస్ట్ కావాలనో గొప్ప విద్యావేత్తలు కావాలని మీ అందరూ కోరుకుంటున్నారు. డాక్టర్లు, ఇంజనీర్లు. ఇప్పుడు ఇవాళ నాకు పోగానే ఇక్కడ library కన్వీనర్ చూపించాడు, సార్ మేము పిఎస్సి దీనికోసము, డిఏ కోసం, ఉద్యోగాల కోసం, ఉపాధ్యాయుల కోసం అన్నింటి మేము చేస్తున్నాం సార్ అని. మీరు ఏమైనా అవ్వండి ఈ గ్రంథాలయాన్ని ఉపయోగించుకుని, కానీ నేను కోరుకు కోరుకునేది ఒకటే, మీరు ఏమైనా కాండి, నాకు అభ్యంతరం లేదు, నాకు దాంతో పూచి లేదు, కానీ ఇందులో చదువుకున్న వాళ్ళు గొప్ప మనుషులుగా మాత్రం కావాలని నేను కోరుకుంటున్నాను. ఒకసారి శ్రీశ్రీ గారిని ఒక గ్రంథాలయాన్ని దగ్గర పంపించి ఆ నోట్బుక్ లో రాయమన్నారట, సార్ మా library గురించి రాయమని. అంటే ఈ గ్రంథాలయం దినదిన అభివృద్ధి చెందాలని నేను కోరుకోవడం లేదు అని రాశాడట. అని రాసి కామ పెట్టాడు. ఆ పాపం ఆ కన్వీనర్ గారు చూసి, సార్ ఆగవయ్యా అని, దినదినాభివృద్ధి చెందాలని కోరుకోవడం లేదు, క్షణ క్షణాభివృద్ధి కావాలని కోరుకుంటున్నాను అంట. అది శ్రీ అనకాపల్లి గ్రంథాలయంలో కూడా చెప్పిన విషయం. నేను కూడా దినదినాభివృద్ధి చెందాలని, నెల నెలాభివృద్ధి చెందాలని కోరుకోవట్లే, క్షణ క్షణాభివృద్ధి చెందాలనే భగత్ సింగ్ విజ్ఞాన కేంద్రం కావాలని నేను కోరుకుంటున్నాను. మీరు గొప్ప మానవులుగా మీ బిడ్డల్ని తయారు చేయాలి అంటే గ్రంథాలయాలు, విద్యాలయాలు సరే, మొదలు ఈ గృహాలయాల సంగతి ఏంటి?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.